Hello friends, మన భారతదేశంలో educated person, experience person, social person, social behaviour తెలిసిన పర్సన్, పొలిటీషియన్గా దశాబ్దాలు ప్రజల్లో గడిపిన బేసిక్ కామన్ సెన్స్ లేని పొలిటీషియన్స్ మనకు తరచూ దర్శనమిస్తుంటారు. వాళ్ళు యూజ్ చేస్తున్న పదాలు, వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళ స్థాయిని తెలియజేస్తూ ఉంటాయి. వాళ్ళు గడిపిన ప్రజా జీవితంలో వాళ్ళు దంచిన వేలాది స్పీచ్ల్లో దాని వాల్యూ, దాని ఎసెన్స్ ఏముందో వాళ్ళకి తెలియదు. కానీ దశాబ్దాలుగా వాళ్ళు ప్రజాప్రతినిధులుగా, ఎడ్యుకేటెడ్ పీపుల్గా చలామణి అవుతూనే ఉన్నారు. అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? సందర్భోచితంగా మాట్లాడుతున్నారా, తెలుసుకొని మాట్లాడుతున్నారా, తెలియకుండానే వాగుతున్నారా అనే స్పృహ సోయి లేకుండా సామాజిక మాధ్యమాల్లోనే కాకుండా అసెంబ్లీలో కూడా యథేచ్ఛగా మాట్లాడుతున్నారు. అది హాస్యాన్ని కూడా పండిస్తుంది. ఎడ్యుకేటెడ్ పీపుల్, సోషలీ అవేర్, అంటే సోషల్ అవేర్నెస్ ఉన్న పర్సన్ ప్లస్ సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి తాను ఎక్కడ మాట్లాడుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడో తెలిసి మాట్లాడాలి. రీసెంట్లీ అసెంబ్లీలో harish rao కోమటిరెడ్డి మాట్లాడుతుంటే స్పీకర్ గారిని సంబోధించి, సార్ కోమటిరెడ్డి స్పృహలో ఉండి మాట్లాడుతున్నాడో లేదో, అసెంబ్లీకి వచ్చి మతి స్థిమితం లేని, స్పృహ లేని మాటలు మాట్లాడుతున్నాడు, రేపటి నుంచి అసెంబ్లీలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టాలి డ్రంక్ అండ్ డ్రైవ్ test అట. ఎవరు? harish rao. ఈయన ఆరోగ్య ఫైనాన్స్ చూసుకున్న వ్యక్తి. తెలంగాణ కర్మ కాకపోతే ఇలాంటి వ్యక్తులు అత్యున్నత పదవులు అనుభవించి ఆ పదవుల్లో ఉండి ఏం నేర్చుకున్నారో మనకు అర్థం కాదు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్. ఈ drunk and drive test generally అంటారు కదా, డ్రంక్ అండ్ డ్రైవ్. తాగి ఒక వాహనం నడిపిస్తుంటే ట్రాఫిక్ సిబ్బంది పట్టుకొని చేసే టెస్ట్ జనరల్లీ మనం అనుకునే డ్రంక్ అండ్ డ్రైవ్. తాగినోళ్లకు ఒక డ్రైవ్ ద్వారా ద్వారా వాళ్ళని చాలాన్ వేయటము, అంటే వాళ్ళు తాగి ఉండి ఆ వాహనం నడిపిస్తుంటే చాలాన్ వేసే ప్రొసీజర్నే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్. అదొక డ్రైవ్ అంటే ఒక పోలీసు వ్యవహరించే ప్రొసీజర్ అని అర్థం. అసెంబ్లీలో మాట్లాడితే అది డ్రంక్ అండ్ డ్రైవ్ ఎలా అవుతుంది? ఆ టెస్ట్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఎలా అంటారు? కామన్ సెన్స్ ఉండాలి మనిషి మాట్లాడటం. అసెంబ్లీలో ఉన్న కూర్చున్న వ్యక్తి తాగినాడు అని తెలు తెలుసుకోవడానికి చేసిన చేసే test test breath analysis test, drunk and drive కాదు. అసెంబ్లీలో కారులో కూర్చోలేదు, వాహనంలో కూర్చోలేదు. ఆయన అసెంబ్లీలో కూర్చొని తాగి ఉంటే దాన్ని చేసే టెస్ట్ బ్రెత్ అనాలిసిస్. అంటే శ్వాస యొక్క యొక్క ఆల్కహాల్ పర్సంటేజ్ ఏమైనా తాగి ఉంటే తెలిసిపోతుందని బ్రెత్ అనాలిసిస్ టెస్ట్ అంటారు. అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తెలియని సన్నాసులు మన దగ్గర మినిస్టర్గా గత ఐదైదేళ్లుగా కొనసాగినరు, మనల్ని పాలించారు. మన దౌర్భాగ్యం, దురదృష్టం. అలాగే అన్పార్లమెంటరీ language అంటే పార్లమెంట్ బైలాస్ ప్రకారం, పార్లమెంట్ ప్రొసీజర్స్ ప్రకారం అనకూడని, వాడకూడని పదాలు అని అర్థం. కానీ వాటి మనం సోషల్ మీడియాలో, ఇండ్లల్లో కూడా పిల్లలు కూడా అన్పార్లమెంటరీ language యూజ్ చేయొద్దు నాన్న, అన్పార్లమెంటరీ యూజ్ language యూజ్ చేయొద్దు అని ఫ్రెండ్స్తో కూడా మాట్లాడుకుంటారు. మనకు క్లియర్లీ తెలుస్తుంది అన్పార్లమెంటరీ అంటే పార్లమెంట్లో యూజ్ చేయకూడని పదాలు అని. అది ఇంట్లో కూడా అదే language యూజ్ చేయాలి.
తిట్టొద్దు, బూతులు వాడొద్దు, వాడకూడని పదాలు వాడొద్దు, అసహ్యమైన ప పదాలు వాడొద్దు అనకుండా దాన్ని అన్పార్లమెంటరీ language వాడకూడదు. నర్సరీ పిల్లలు కూడా అన్పార్లమెంటరీ language వాడకూడదు అంటున్నారు. సోషల్ మీడియాలో కూడా అన్పార్లమెంటరీ language యూజ్ చేస్తున్నారు. అన్పార్లమెంటరీ అంటే పార్లమెంట్ నామ్స్ ప్రకారం యూజ్ చేయకూడని పదాలు అని అర్థం. అంటే ఏ పదాలు ఎక్కడ వాడాలో స్పృహ లేకుండా యథేచ్ఛగా జనాలు వాడేస్తున్నారు. మన harish rao కి ఫేవరెట్ వర్డ్ అయిన గోబెల్స్ ప్రచారం. అసలు ఈ గోబెల్స్ నేను గూగుల్లో కొట్టుకొని చూసుకున్నాను, వీళ్ళు గోబెల్స్ గోబెల్స్ అంటారు. అసలు harish rao గోబెల్స్ ప్రచారం అనే వర్డ్ యూజ్ చేయకుండా కేసీఆర్ ప్రచారం అని యూజ్ చేయాలి. గోబెల్స్కి మించిపోయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కేసీఆర్ ఉన్నారు. సో గోబెల్స్ అనేవాడు ఎవరికి తెలియదు, కానీ కేసీఆర్ అన్నవాడు అందరికీ తెలుసు. కావున గోబెల్స్ ప్రచారం అని చెప్పే బదులు కేసీఆర్ ప్రచారం అంటే చాలా రెలవెంట్గా ఉంటుంది తెలంగాణకు, అందరికీ అర్థమవుతుంది. ఓహో, కేసీఆర్ ప్రచారం అంటే తలాతోక లేని అబద్ధపు ప్రచారంనే గోబెల్స్ ప్రచారం అంటే. అంటే నిజాలు లేని, నిజాలు కొరవడని, అబద్ధాన్ని నిజం, నిజాన్ని అబద్ధాన్ని చేసే ప్రచారమే గోబెల్స్ ప్రచారం. ఉన్నది లేనట్టుగా, లేనది ఉన్నట్టుగా అలాంటి ప్రచారం చేసే ప్రఖ్యాతమైన చెందిన వ్యక్తి ఎవరంటే కేసీఆర్. సో గోబెల్స్ ప్రచారం అని యూజ్ చేసే బదులు harish rao కేసీఆర్ ప్రచారం అంటే అందరికి అర్థమైపోతుంది, ఓహో వీని ప్రచారమా, అయితే ఇది ఇలాంటి ప్రచారమే ఉంటుంది. నేను కోరేది ఏమంటే ప్రజాప్రతినిధులు ప్రజలను సంబోధించి, దేశాన్ని సంబోధించి అసెంబ్లీలో, పార్లమెంట్లో వాడే పదాలు జాగ్రత్తగా వాడాలి. ప్రజాప్రతినిధులు అంటే ప్రజలకు రిప్రజెంట్ చేసేవాళ్ళు. ఆ రిప్రజెంట్ చేసే వాళ్ళే నవ్వుల పాలైతే రేపు ఆ రిప్రజెంటేషన్కి వాల్యూ ఏముంటుంది? అందరూ పదాలు వాడేటప్పుడు జాగ్రత్తగా వాడాలి అని కోరుకుంటూ నమస్కారం.